దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ఎస్తేరు గ్రంథం గురించి మనం మాట్లాడుకుందాం. ఎస్తేరు గురించి మనం మాట్లాడుకుందాం. ఎస్తేరు 2వ అధ్యాయం 7వ వచనంలో హాదసాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా, అంటే ఆమెకు తల్లిదండ్రులు లేనిది, అంటే ఒక అనాథ. అంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రులు లేరు నాకు, ఈ సమాజం నన్ను అగౌరవపరుస్తూ కొంచెం తక్కువ చేస్తూ అని తల్లిదండ్రులు లేని వాళ్ళు బాధపడతారు. వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు, కోఆపరేట్ చేసే వాళ్ళు ఉండరు, ఉత్సాహపరిచే వాళ్ళు కూడా ఉండరు. అలాంటి రోజులలో షూషన్ కోటలో అందమైన కన్యకల పోటీ జరుగుతుందన్నమాట. దానికి ఎస్తేరు కూడా పార్టిసిపేట్ చేసింది, అంటే ఒక అప్లికేషన్ పెట్టిందనమాట. అందమైన కన్యకల పోటీకి ఆమె కూడా అప్లికేషన్ పెట్టింది. ఆమె కూడా ఆ పోటీలో పాల్గొన్నది. అయితే వాళ్ళందరూ సుగంధ పరిమళాలతోటి గోపరస తైలములతోటి వాళ్ళు సిద్ధపడ్డారు. ఈమె కూడా అందులో ఉన్నది. కానీ ఈమె ప్రార్థన చేత పరిశుద్ధాత్మ చేత పట్టబడ్డది. సుగంధ వర్గము అంటే అది ఒక సువాసనకి గుర్తు. గోపరస తైలము అంటే అది ఒక సువాసన కలిగిన నూనె. అయితే ఈ గోపరస తైలము అంటే అది పరిశుద్ధాత్మకు గుర్తు. ఈ సుగంధ వర్గము అంటే అదొక సువాసన, అంటే క్రీస్తు వాసన. ఈ ఎస్తేరు ప్రార్థన చేత, వాక్యము చేత, పరిశుద్ధాత్మ చేత, తగ్గింపు చేత, దీన మనసు చేత అలంకరించబడ్డది. ఈమె అందరిలో మెరిసింది. ఎస్తేరు అనగా నక్షత్రము అని అర్థం. ఈమె చీకటిలో మెరిసిన నక్షత్రము అని అంటాం. అయితే నీవు నేను ఈ లోకంలో నాకు తల్లిదండ్రులు లేరు అని నువ్వు బాధపడుతున్నావా? నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరని బాధపడుతున్నావా? నా తల్లి ఉంటే బాగుండు అని బాధపడుతున్నావా? నేను అక్కడికి పోతే నా తల్లిదండ్రులు నాకు సపోర్ట్ లేరు, నేను గెలవలేనని బాధపడుతున్నావా? ఎస్తేరు ప్రార్థన అనే అలంకారము చేత ఆమె సిద్ధపడ్డది, ఆమె గెలిచింది. అయితే నీవు కూడా బాధపడుతున్న నీవు, ఏడుస్తున్న నీవు, తల్లిదండ్రులు లేదని బాధపడుతున్న నీవు ప్రార్థన చేత, వాక్యము చేత, పరిశుద్ధాత్మ చేత, తగ్గింపు చేత, అనుకువ చేత నువ్వు పట్టబడితే ఎక్కడైనా విజయాన్ని దేవుడు నీకు స్వాగతం పలికే విధంగా పరిస్థితులనన్నిటినీ అనుకూలపరిచే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎస్తేరును జ్ఞాపకం చేసుకోలే. ఎస్తేరుకు తల్లిదండ్రి ఉన్నారా? కానీ అంత పెద్ద కోటీశ్వరుల పిల్లలలో ఒక దీనురాలు ప్రార్థన చేత ఆమె ధనవంతురాలుగా ప్రార్థన అనే ఒక అలంకారం చేత ఆమె రాజు మనసును గెలవగలిగేటట్టు దేవుడు చేశాడు. ఆమె యొక్క ఆయుధాలు ఏంటివి? ప్రార్థన, వాక్యము, పరిశుద్ధాత్మ, అనుకువ, తగ్గింపు, ప్రేమ, దయ, ఇలాంటివి ఆమె అలంకారంగా చేసుకున్నది. అయితే నీవు కూడా అట్లా బాధపడద్దు. తల్లిదండ్రులు అనాథలను.